అని చెప్పండి.
వైసీపీ పాలన వల్ల మన దౌర్భాగ్యం ఏంటంటే దేశం మొత్తానికి రాజధానులు ఉన్నాయి, మన ఆంధ్రాకి వచ్చేటప్పటికి రాజధాని అనేది లేదు. ప్లస్ ఇక్కడ వన్ టౌన్ సిటీలో వచ్చేటప్పటికి జనసేన నుంచి పోతిన మహేష్ గారు చాలా కృషి చేశారు. ఆసిఫ్ గారికి ధీటుగా ఉండాలంటే పోతిన మహేష్ గారు ఉండాలి. బీజేపీ పోయినసారి పీయూష్ గారికి ఇస్తే ఇరవై వేలు ఓటింగ్ కూడా రాలేదు. ఈసారి జనసేన పార్టీకి ఇస్తే ఆసిఫ్ గారికి ధీటుగా పోటీగా పోటీ చేసి జనసేన పార్టీ అధికారంలోకి వస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ అనేది వస్తే మన ఆంధ్రాకి డెవలప్మెంట్ కానీ ఇది కానీ చాలా బాగా వస్తుంది. ఇలాగా మన jagan గారు ఇలాగా పథకాలు ఇచ్చుకుంటూ పోతే ఈ ఐదు సంవత్సరాల్లో మా పని చేసే వాళ్ళు కూడా ద రోడ్ల మీద బేవర్సలా తిరిగి ఈ మద్యపాన నిషేధం అన్నారు, అంచ అంచెలంచెలుగా తీస్తా అన్నారు. మద్యపాన నిషేధంలోనే కేవలం రాష్ట్ర ప్రభుత్వానికి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. దీనివల్ల జనాభాకు కూడా ఆరోగ్యపరంగా కానీ ఈ పరంగా కానీ ఒకవేళ హాస్పిటల్కి వెళ్ళినా సరే డాక్టర్ గారు ఏమంటున్నారంటే ఆంధ్ర మందు మానేసి తెలంగాణ మందు తాగండి అని అంటున్నారు. కాబట్టి మన రాష్ట్రానికి jagan గారు ఏదో చేద్దాం అనుకొని jagan ప్రాణాలతో చెలగాటాలు ఆడుకుంటున్నారు. దీన్ని బట్టి ఈసారి ఎలక్షన్లో ఎవరైనా సరే వీళ్ళకి వాళ్ళకి కాదు, మనకి మంచి చేసే వాళ్ళకి ఓటేయాలని కోరుకుంటూ చేసుకుంటున్నాను.
ఈ యాభై ఒకటి డివిజన్ బాగా అభివృద్ధి చెందిందంటారు గతంలో కంటే?
యాభై యాభై ఒకటి అభివృద్ధి అయితే ఏమి లేదండి, అక్కడ అభివృద్ధి చేయడానికి ఏమీ లేదు.
యాభై ఒకటో డివిజన్.
ఈ అభివృద్ధి కూడా చేసామని వీళ్ళు రోడ్ల మీద ఫంక్షన్లు గింక్షన్లు చేయడమే కానీ అభివృద్ధి అనేది మాత్రం ఏది కనబడలేదు. కావాలంటే ఒకసారి మీరు సర్వే చేసుకుంటే మీకు అర్థమవుతుంది.
Okay, thank you.